డోరేడా రెడీ రెడీ అవుతుంది. వేరే బాబు మీటింగ్ వస్తుంది. నమస్తే అండి, నా పేరు why Ramesh, D S P A C B Khammam, Khammam and Bhadradri Kothagudem చూస్తాను. ఈరోజు మనం బూర్గంపాడు ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాం. ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి టైపిస్ట్ సిహెచ్ నవక్రాంత్, ఇతను కంప్యూటర్ సిస్టమ్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఆ, చేస్తూ రేషన్ కార్డు అప్లికెంట్స్ దగ్గర నుంచి రేషన్ కార్డు ప్రాసెస్ చేయాలి అంటే, ప్రాసెస్ చేసి దాన్ని అప్లోడ్ చేయాలంటే ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశాడు ఆ అప్లికెంట్ దగ్గర నుంచి. వాళ్ళు తర్వాత మా ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీని అప్రోచ్ అయిన తర్వాత మా ప్లాన్ ప్రకారం ఈరోజు వాళ్ళు ఒక two thousand five hundred rupees ఇస్తుండగా ACB red హ్యాండ్గా పట్టుకుంది. ఆ, అది ఫుడ్ సెక్యూరిటీ కార్డు. దీనికి కొత్తగా గవర్నమెంట్ కూడా ఈ మధ్య కార్డ్స్ గురించి, ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఇష్యూ గురించి ఇది ప్రాసెస్ జరిగింది. ఈరోజు మధ్యాహ్నం థర్టీన్ అంటే వన్ ఓ క్లాక్ అతను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. మేము మా టీము మీ ప్రెస్ పాత్రికేయ మిత్రుల ద్వారా మేము జిల్లా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఏ ప్రభుత్వ అధికారి అయినా మిమ్మల్ని వాళ్ళు చేయవలసిన పనికి ఎవరన్నా లంచం కనుక డిమాండ్ చేస్తే మా A C B toll free number one zero six four నిత్యం అందుబాటులో ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్. మీరు ఎనీ టైం కాల్ చేసినా కూడా రెస్పాన్స్ వస్తుంది. ఇందులో మీరు ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పొచ్చు. మీ పేరు చెప్పకపోయినా పర్వాలేదు, మీకు ఎ- ఎవరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు చెప్తే వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీ పేరు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. రెండు, మీకు ఇంకేదైనా అనుమానం ఉండొచ్చు. ఒకవేళ మనం ఏసీబీని అప్రోచ్ అయితే మన పని జరగకుండా పెండింగ్ ఏమన్నా పడుతుందో అనేసి నా అట్లా అంటే మీ ఫీలింగ్ ఏదైనా ఉండొచ్చు. అట్లాంటిది ఏముండదు. మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ మీకు తోడుంటుంది. ఆ పని అయ్యే విధంగా మీకు సహకరిస్తుంది వంద శాతం. కాబట్టి మీరు ఇది ప్రతి ఒక్కరు ఎవరన్నా ఏ ప్రభుత్వ అధికారి అయినా వారు చేయవలసిన పని కనుక డబ్బు రూపంలో మిమ్మల్ని కనుక లంచం వస్- డబ్బు కానీ వస్తువు కానీ ఏ రూపంలో అయినా, అది లంచం రూపంలో కానీ మిమ్మల్ని డిమాండ్ చేస్తే మీరు మా one zero four six four phone చేయొచ్చు. నా గవర్నమెంట్ అఫీషియల్ నెంబర్ కూడా nine one five four three double eight nine eight one. Thank you.